హలో వెంకట గారు చెప్పండి, ప్రాక్టీస్ చేస్తూ.
ఓకే.
ఇట్లు నాన్నగారు.
ఈరోజు నేను చేపల కూర చేయబోతున్నాను అండి, పులుసు కాదు కూర చేయబోతున్నాను. ఇగురాని కూడా ఆంధ్రాలో అంటారు కొందరు.
ఎప్పుడు వస్తుంది ఈ వీడియో?
ఎందుకంటే మా సునీతకి దగ్గంతా వస్తూ ఉంటుంది, సో ఆ దగ్గు పోవడం కోసం పులుసు వేయట్లేదు అన్నమాట.
ఈ వీడియో ఎప్పుడు వస్తుంది? రేపు మండే.
కరివేపాకు బాగుంది సార్. ఎప్పుడు వస్తుందో తెలియదు.
సూపర్ కరివేపాకు ఇంపార్టెంట్.
రేపు మీ చెట్టుదా?
కాదు, మార్కెట్లోది,
మార్కెట్లో చెట్టు.
మార్కెట్లో చెట్టుదంట.
హాయ్ అన్నయ్య, చెప్పండి మీ ఛానల్ గురించి.
మార్కెట్లో చెట్టది. హాయ్ హాయ్.
మా అన్నయ్య అయితే నా కోసం చేపలు అయితే తీసుకొని వచ్చారనమాట ఫ్రెష్గా.
ఫ్రెష్ చేప ఇలా ఇలా మెసులుతుంది, ఎగురుతుంది అది తీస్తుంటే.
ఉల్లిగడ్డలు మగ్గుతున్నాయి. ఫస్ట్ 4-5 మెంతులు వేసానండి. మెంతులు మగ్గాక ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసాను. అవి కొంచెం మగ్గుతున్న టైంలో కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. అలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో పసుపు వేసుకుంటాను.
స్పూన్ అడుక్కుపోయింది,
ఏమడుకున్నాను?
అడుగులు పడిపోయింది.
ఉప్పు పైకి వచ్చి స్పూన్ లోపలికి వెళ్ళింది.
ఎప్పుడు నాన్ వెజ్లో కొంచెం పసుపు ఎక్కువ వేసుకోండి, నీచు వాసన అనేది రాకుండా ఉండడానికి మెయిన్ రీజన్ అదే. ఎంత అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసినా కరెక్ట్గా పసుపు ఎక్కువ వేయాలి.
పసుపు కొంచెం
సో ఇప్పుడు నాకు డైలాగ్ ప్రాక్టీస్ ఉంది, ఇప్పుడు షూట్ కూడా ఉంది. తొందర తొందరగా చేసి మనం షూట్లోకి వెళ్ళిపోవాలి, నైట్ షూట్.
వెళ్ళిపోవాలి.
ఛానల్ గురించి చెప్పండి అన్నయ్య.
మా ఛానల్ వచ్చేసి
ఛానల్ గురించి ప్రాక్టీస్ చేయ డైలాగా
YDTV Telugu cooking channel subscribe చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.
అంటే నీకు రావట్లేదు ఆ ఛానల్ పేరు చెప్పండి.
లేదు, వచ్చు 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 వచ్చు
లేదు అన్నయ్యతో చెప్పిద్దాం, నాకు తెలుసు.
దొరికావులే చెప్పు.
వచ్చు వచ్చు వచ్చు.
YDTV Telugu
మా YDTV Telugu cooking channel
channel.
ఈయనకే రావట్లేదు ఇంకా అల్లం వెల్లిపాయల పేస్ట్.
వచ్చు.
వామ్మో, ఎల్లిపాయలు రేట్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం వేయండి అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఎల్లిపాయలు ఏంటి 400 కిలో అంతే.
అవును, ఏ తక్కువ ఉన్నప్పుడు మాత్రం చెప్పారా?
తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ వేసామా?
తక్కువ ఉన్నప్పుడు ఎవరైనా చెప్పరు, రేట్ ఎక్కువ ఉన్నప్పుడే చెప్తారు.
తక్కువ ఉన్నప్పుడు చెప్పలేము, ఎక్కువ ఉన్నప్పుడు చెప్తాము.
సార్ డైలాగ్ చెప్పండి ఫస్ట్. ఈ డైలాగ్ చెప్పండి వినండి.
చెప్పాలా డైలాగ్?
డైలాగ్ చెప్పండి.
డైలాగ్ చిట్టమ్మ, చిట్టమ్మ ఎవరండి ఇక్కడ?
ముందు ముందు ఒకటి ఉంది,
అదే ఏమో చిట్టమ్మ లేదు.
ఫస్ట్ పాట పాడుకుంటూ వచ్చేది ఉంది.
అది ఊగాలిగా.
ఊకపోయిన డైలాగ్ చెప్పండి సార్. డైలాగ్లే అన్న, యాక్టింగ్ అవసరం లేదు.
పెళ్ళి సమయం వచ్చేసింది.
ఏంటి పెళ్లి కళ వచ్చేసింది బాగా.
పెళ్లి కళ కాదు వద్దనుకున్నాను.
అదే మీకు పెళ్లి కళ ఎప్పుడు వస్తుందో నాకు.
పెళ్లి కళ ఎప్పుడు వస్తుందో నాకు. ఏమమ్మో చిట్టమ్మ, ఎవరమ్మా ఇక్కడ చిట్టమ్మ?
నేనేనండి.
మీరేనా? మా అల్లుడికి పెళ్లి జరిగింది. మా అల్లుడి కోడల్ని మీరు దిష్టి తీయాలి.
మీరు వచ్చి దిష్టి తీయాలి
మీరు వచ్చి
అల్లుడికి.
మా అల్లుడికి పెళ్లి జరిగింది కొత్తగా. మా అల్లుడు
బా అసలుకే సీరియల్ తీయాలి ఒక సంవత్సరం బాగా చెప్తారు.
కాదన్నయ్య,
సీరియల్ కదా,
అవును సార్, మరి అంత లాక్కండి
మా
సీరియల్.
సార్.
అన్నయ్య మా అల్లుడు కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చారు, దిష్టి తీయాలి రండి.
మా అల్లుడు కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చారు, మీరు దిష్టి తీయాలి, ఒకసారి వస్తారా?
టమాటీ వస్తుంది.
టమాటా ఇక్కడ ఉంది.
పసుపు అయితే వేసుకున్నారు, మగ్గిపోయింది.
ఇది కాదా?
ఒక టమాటా సరిపోతుంది.
ఒకటి అడిగారుగా.
ఒకటంటే ఇంకో రెండు
అక్కడ లేవన్నీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి, ఇస్తా.
మరి ఎక్కడ నేను
టమాటోస్ వేసుకుంటున్నానండి.
టమాటాలు వేసుకొని కలుపుకోవాలి.
చూసారా? చూసారా?
మీద పడేసుకోకండి.
కొంచెం మగ్గనివ్వాలి.
నేనైతే చేప ముక్కల్ని పక్కన పెట్టేసుకున్నాము, ఇంకొన్ని అయితే కడిగాము.
యాక్షన్.
నైట్ టైమ్గా ఎక్కువ తినరు.
టమాటాలు బాగా మరిగిపోతున్నారు, మంచి మగ్గాయి కదా.
పాప అది మాట్లాడే మనం ఫస్ట్ అమ్మ ఏమంటుందంటే
ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మసాలా కారం,
మైక్ లేదు, కొంచెం గట్టిగా చెప్పండి.
ముందు మనుషులు పెట్టేసి అవన్నీ
ఒక స్పూన్ మసాలా కారం.
చుట్టూ అంతా క్లీన్ చేసి
మైక్ ఉన్నా కానీ మైక్ పెట్టుకోవట్లే, బద్ధకం.
ఎంత ఖర్చు పెట్టాలా ఏం చేస్తాం అనేది.
దీనికి వాయిస్ బాగానే వస్తుంది ఈ పాత ఐఫోన్కి.
ఇది చుట్టూ కూడా ఏదంటున్నారు కదా కొంచెం సన్నది అంతే, నీకు టెన్షన్ లేదుగా.
ఇది మేము కూరలో రెగ్యులర్గా వాడే కూర కారం.
కారం
మరి ఒక పని చేద్దాం, మరి పెడతాం కింద
1.5 స్పూన్ వేసాను, నిండుగా వేయలేదు.
పెడితే మొత్తం దింపేసి మొత్తం క్లీన్ చేసి పోసి వాటర్ కొట్టేసి ఆ కింద పైన మొత్తం క్లీన్ చేసిన తర్వాత అసలు మనం ఒక ఎస్టిమేషన్ పెట్టేసి ఫైనల్ డిసిషన్ చేద్దాం.
సాల్ట్
ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి.
ఎప్పుడు పెడతారు
కొంచెం చాలు, ఇది సరిపోద్ది.
ఓకేనా? నేను నాకు మనం ఎంతమంది పెట్టినా మొత్తం ఆ కింద పైన మొత్తం క్లీన్ చేసి
ఇలా ఇలా ఎందుకు ఇలా వేస్తుంది ఉప్పు? ఇలా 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 అంటారు ఎందుకు ఇలా
అవును, అది ఆల్రెడీ గడ్డలు పడ్డది కదా, గడ్డలు పడకుండా స్ప్రెడ్ అవ్వాలని ఇలా చేస్తుంటాం అంతే.
ఇందులో చింతపండు రసం లేదు ఇప్పుడు.
ఆహా, అవసరం లేదు. టమాటా వేసాం కదా, ఆ పులుపు సరిపోతుంది.
అవునా?
అది చేద్దాం. అది ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒకసారి చూసుకుందాం మొత్తం.
ఓకే, ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత
కడిగి పెట్టుకున్న చేప ముక్కల
ఆహా కాదు,
ఒకసారి పొద్దున వచ్చి వాళ్ళకి అంతా ఒప్పచెప్పి వెళ్తే అంత వాళ్ళు చేసుకుంటారు.
వాటర్ అయితే పోసుకోవాలి.
అది ఫస్ట్ క్లీన్ చేసేద్దాం మొత్తం కంప్లీట్గా. ఆ చుట్టూ లోపల కింద
ఒక లీటర్ వాటర్ పోసుకోవాలి.
ఆహా అవసరం లేదు,
ఇదంతా క్లీన్ చేసి కంప్లీట్ చేసుకున్నాం. ఫస్ట్ చేసుకున్న తర్వాత
కొన్ని చాలా, ఎందుకంటే చేప మనకి ఉడకడానికి కోసం అంతే.
ఒక హాఫ్ లీటర్. గ్రేవీగా వచ్చింది చిక్కగా, ఏమైపోయినా
టమాటాలు వేసాం కదా, ఇప్పుడు దీంట్లో చేప ముక్కలు పెట్టు.
ఎట్లా ఏమేమో ఎట్లా ఇవ్వమంటావు మరి? కూల్ అంటే ఇప్పుడు మొత్తం చేస్తారు మొత్తం
మంచిగా కడిగావా?
కడిగా
అయిపోద్దిగా.
ముక్కలు చాలా పెద్ద పెద్ద గుడ్డించుకొని వచ్చినట్టున్నారు.
అదే
దాని కోసం తలకాయ వేసా.
గంటలు రావాలి మళ్ళీ, రెండు ఫ్లోర్లు దిగాలి కదా. అంతా తీసుకొచ్చి కింద పడేసి ఆ మొక్కలలో పోసేస్తే ఆ మట్టి ఆ టబ్బులు ఖాళీ చేస్తే కింద ఇది లేకుండా ఉంటుంది.
ఉడికిపోయింది కదా ఈజీగా.
చేసిన తర్వాత పైపు పెట్టి కట్ చేసుకుంటే ఇక నీకు ఒక ఐడియా వస్తుంది, మాకు కూడా ఒక
కొంచెం ఈ ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోండి.
కొన్ని
ఐడియా వస్తుంది. దాన్ని బట్టి ప్లాన్ చేసి సెట్ చేద్దాం. దానికి ఏం చెప్తా మరి నాకు ఒకసారి ఫోన్ చేయండి, ఏంటని ఫోన్ చేస్తా ఫస్ట్.
పిల్లలకి వారానికి ఒకసారైనా చేపలు పెడితే చాలా మంచిదండి. చేప బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది, నడు నొప్పి కూడా ఉండదు. ఎక్కువ ఆడవాళ్ళు చేపలు అయితే తినాలి, నడు నొప్పి, ఒళ్ళు నొప్పులు అలాంటివి ఉండదు. స్కిన్ కూడా చాలా గ్లోగా బాగుంటుంది.
దింపే ముందు కొంచెం మెంతాకు వేసుకుంటే బాగుంటుంది.
మా యోధాకైతే ఎక్కువ చిన్నప్పుడు డైలీ చేపలు అయితే తినిపించేదాన్ని. ఓకే, ఆన్ చేసా.
ఇదిగోండి చూడండి ఎంత బాగా అయిందో.
చింతపండు లేకుండానే చేపల పులుసు
మంచి మనకి పులుపు అనేది లేకుండా కొంచెం మంచిగా చేసుకోవచ్చు. మెంతాకు వేస్తున్నాను. మెంతాకుని సన్నగా కట్ చేసుకొని, మెంతాకుని సన్నగా కట్ చేసుకుని వేస్తున్నానండి. మా చెట్టు మెంతాకు అనమాట. మెంతాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇలా కొంచెం కొంచెం ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి దింపే ముందు కొంచెం నిమ్మకాయ పిండుకోండి కావాలనుకుంటే. ఒకసారి మూత పెట్టేసుకొని ఒకసారి ఇలా కుదుపుకుందాం.
ఏముంటుందేనా ఒకడు ఉంటాడు మా పోరగాడు.
చూడండి ఇలా అనుకున్న తర్వాత
గడ్డితో కలబెట్టకుండా ఇలా
కలియబెట్టకూడదు. కొత్తగా వంట చేసే వాళ్ళకి తెలియదు.
సూపర్
కొంచెం కొంచెం దగ్గరికి వచ్చేదాకా ఉంచేసుకొని ఈ చేప ఎప్పుడైతే మనకి ఇట్లా ఉబ్బినట్టుగా అయిపోతుందో అప్పుడు మనకి చేప బాగా ఉడికిపోయినట్టే. గంట పెట్టకుండా చూపించాను కానీ మీకు చూపిస్తుంది చూడండి, ఇలా ఉబ్బుతాయి అన్నమాట ఫిష్. ఇలా అంటే చాలు ఇరిగిపోతాయి.
చేపలు ఈజీగా ఉడికిపోతాయి.
ఓకేనా అండి? గంట పెట్టకుండా చేసుకునే వంట. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా, అప్పటికప్పుడు చూసిన ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ధనియాల పొడి వేస్తే మంచి సువాసన వచ్చింది. ఈ మాత్రం పులుసు ఉండాలి కదా, మీకు కొంచెం గ్రేవీ ఉండాలి కదా
ఒక 2 నిమిషాలు ఉంచండి దగ్గరికి అయితే.
దగ్గరికి అయితే. మరి నీకు నేను మా యోధ ఏం తింటుంది?
పులుసుగా ఉంటుంది కదా. ఓకే, ఇక ఆఫ్ చేయండి, దగ్గర గుంజేసుకుంటుంది.
2 మినిట్స్ వేసాం కదా. ఒకసారి దీన్ని ఇలా కుదుపుకొని
మెంతు పిండి కన్నా మెంతాకు ఇస్తేనే బాగుంటుంది కదా చేపల పులుసు.
ఫ్రెష్నెస్.
ఉల్లాకు, మెంతాకు, టమాటా వేస్తే మస్తు ఉంటుంది. ఉడిపోతుంది.
ఓకేనండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం నిమ్మకాయ వాళ్ళు మనం పిండుదాము, లేదా వాళ్ళు అన్నం తినేటప్పుడు కూడా పిండుకోవచ్చు. ఓకేనండి. మీకు ఎప్పుడు ఎలా ఇప్పుడు నిమ్మకాయ కావాలంటే ఇట్లా పిండుకోవచ్చు, లేదు అంటే మీరు అన్నం తినేటప్పుడు కూడా పిండుకోవచ్చు అనమాట. సో మనమైతే అన్నం తినేటప్పుడు పిండుకుందామండి. ఇప్పుడు మళ్ళీ సునీత మళ్ళీ పులుపు ఎక్కువ తినకూడదని చెప్పేసి నేను చేస్తున్నాను. మూత పెట్టి తీస్తే మీకు అసలు లుక్ కనిపిస్తుంది. ఒక్కసారి ఇలా కలుపుకొని చూసారా ఎంత బాగా వచ్చిందో. సో అయిపోయిందండి. Thank you so much for watching. నేను వీళ్ళు తినేటప్పుడు వీలైతే టేస్ట్ చేసి చూపిస్తాను.
ఓకే అండి, చేపల పులుసు అయితే అయిపోయింది. యోధ అయితే చేపల పులుసు అయితే అయిపోయిందండి. మా
పులుసు కాదు ఇది, ఇగురు.
ఇగురు అయితే అయిపోయింది. మా యోధ అయితే ఇప్పుడైతే తింటది అనమాట. నా కోసమని మా వారైతే చేశారు, చింతపండు లేకుండా చేశారు. నైట్ బాగా దగ్గొస్తుంది, కానీ చేపలు తింటే ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి ఇవాళ సండే స్పెషల్ చేపలు. ఓకే అండి, బాయ్. చేపల కూర అయితే యోధ అన్నం తిన్నారు, అలానే సంగీత కూడా తిన్నది, మా వెంకటన్నయ్య కూడా తిన్నారు. ఇప్పుడు నేను తింటున్నాను అనమాట. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చూడటానికి అయితే చాలా బాగుంది, బాగుంది. చింతపండు అయిపోయినా కూడా పుల్లగా బాగుంది. టమాటా వేయటం వల్ల బాగుంది. చాలామంది చింతపండు వేయకుండా టమాటా చేస్తే పులుపు ఎలా సరిపోద్ది అంటారు, కానీ పులుపు సరిపోనుంది. ఇంకా నిమ్మకాయ పిండుకునే అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంది.